అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ఫిబ్రవరి మాసము చివరి పరిశుద్ధ దినమందు ఇరవై మూడవ తారీఖు ఉదయకాలము ప్రభు సన్నిధిలో మనమందరము ప్రభువుని స్తుతిస్తూ ప్రభుని ఆరాధన చేసుకుందాం. ఈ చివరి పునరుద్ధాన దినమందు మన స్తుతి ఆరాధనలోకి నడిపించటానికి మరి సహోదరి నయోమి వచ్చి ఆరాధన చేస్తూ ఉండగా తనతో కలిసి మనం ప్రభుని ఆరాధన చేసుకుందాం.
మృతుడై తిరిగి లేచిన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. పాట పాడుకుంటూ దేవుణ్ణి ఆరాధన చేద్దామండి. హల్లెలూయా.
హల్లెలూయా.
సిలువలో, ఆ సిలువలో, ఆ ఘోర కల్వరిలో, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, వెలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో, ఆ సిలువలో, ఆ ఘోర కల్వరిలో, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, నేరం చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. నేరం చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. కొరడాలు చిల్లని చీల్చెనే నీ సుందర దేహమునే, కొరడాలు చిల్లని చీల్చెనే నీ సుందర దేహమునే, తడిపెను నీ తనువునే రుధిరాంపు దారలే, తడిపెను నీ తనువులే రుధిరంపు ధారలే. వెలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో, ఆ సిలువలో, ఆ ఘోర కల్వరిలో, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా. మన దేవుడు మన కొరకు సిలువలో తన ప్రాణము పెట్టి ఉండగా, ఈ దినము మనకు దేవుడు ఏర్పాటు చేసిన వాక్యము మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనము. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఆమెన్. పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి, కొరింథీలో ఉన్న విశ్వాసులకు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి ఇప్పుడున్న సంఘముతో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ కాలంలో ఆ సంఘముతో అప్పుడున్న పరిస్థితితో ప్రభు మాట్లాడినట్టే ఇప్పుడున్న పరిస్థితులతో ప్రభు ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, భారతదేశంలో ఆదివారమున సెలవు తీసివేసి మరొక దినమున సెలవు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వము ప్రయత్నం చేస్తూ ఉంది. హల్లెలూయా. అంటే ఆదివారమున పునరుద్ధాన దినమందు మనము మందిరాలకు వచ్చి దేవుణ్ణి ఆరాధించకూడదని, సిలువ వేయబడిన మన కొరకు ప్రాణం పెట్టిన, మన కొరకు రక్తం కార్చిన మన ప్రభువుని స్తుతించి సంఘముగా సమాజముగా దేవుణ్ణి మహిమపరచకూడదని క్రైస్తవులకు సంఘమునకు వ్యతిరేకంగా జరుగుతున్న ఈ పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. హల్లెలూయా. మరి ఇప్పుడున్న ఈ పరిస్థితికి ఈ వాక్యము ఏ విధంగా మనము మన జీవితాల్లో అన్వయించుకోవాలి? అందుకనే అంటున్నాడు ఇదే పత్రికలో ఇదే అధ్యాయంలో ఏమంటున్నాడు అంటే పన్నెండవ పద్దెనిమిదవ వచనంలో, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. ఆమెన్. అంటే ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి సమయాల్లో క్రీస్తుని గూర్చిన వార్త, సిలువను గూర్చిన వార్త, సిలువ మీద క్రీస్తు చనిపోయిన వార్త, చనిపోయిన వార్తను మనము దేవుని శక్తిగా భావిస్తుంటే కొంతమంది వెర్రివారు, అంటే కొంతమంది దేవుణ్ణి ఎరగని వారు ఏం చేస్తున్నారు? దాన్ని వ్యతిరేకిస్తున్నారు, దాన్ని ఆటంకంగా, అడ్డంకుగా కనపరుస్తున్నారు. ఇప్పుడు నీవు ఈ వార్తను తెలియచేయటానికి, ఈ వార్తను నువ్వు ప్రకటించటానికి సిద్ధంగా ఉన్నావా? యేసు క్రీస్తు నా కొరకు, నా ఆత్మ రక్షణ కొరకు ఆయన శిలువ మీద చనిపోయాడు, శిలువ మీద ప్రాణం పెట్టాడు, శిలువ మీద తన రక్తాన్ని కార్చాడు, నాకు పాప విమోచన ఇచ్చాడని ధైర్యంగా ఒక క్రైస్తవుడిగా, ఒక విశ్వాసిగా ఆదివారమున, పరిశుద్ధ దినమున, పునరుద్ధాన దినమున చెప్పగలిగే ఆ ధైర్యము, లేకపోతే ఆ దృఢమైన నిశ్చయత మనకుందా? ఆమేన్, హల్లెలూయా. ఈ మాటను ఎందుకు తెలియచేయాలనుకున్నానో మీకు అర్థమై ఉండాలి. ఇప్పుడు ఎందుకు పాస్టర్ గారు ఈ వాక్యం తెలియచేస్తున్నాడని మీరు కూడా ఆలోచిస్తుండొచ్చు. ఎందుకంటే రాబోతున్న పరిస్థితుల్లో నీవు నేను క్రీస్తు సిలువను గురించి చెప్పటానికి, లేకపోతే బోధించటానికి, ప్రకటించటానికి వెనుకంజ వేస్తామేమో. వెనుకంజ వేయటానికి పరిస్థితులు మనల్ని ఆవరించుచూ ఉన్నాయి, పరిస్థితులు మనల్ని ఆవహిస్తూ ఉన్నాయి. వాటన్నిటిని మనం ఎదుర్కోగలగ కలుగో ఎదుర్కోగలాలంటే ఏం చేయాలి అంటే సిద్ధపడి ఉండాలి. సిద్ధపడి లేకపోతే మనం వాటిని ఎదుర్కోలేము. హల్లెలూయా. సిలువను గూర్చిన వార్తను ప్రకటించలేని ఒక దౌర్భాగ్యమైన క్రైస్తవులుగా మిగిలిపోతున్నాం రాబోతున్న కాలంలో. కాబట్టి ఇప్పటి నుంచే ఒక గొప్ప నిర్ణయముతో, సిద్ధపాటుతో, ఒక ధైర్యముతో ముందుకు వెళ్దాం. ఏమని అంటున్నాడో మరొకసారి నేను చదువుతాను. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఆమేన్, హల్లెలూయా. ఆ సిలువ మీద యేసుక్రీస్తు ఏం చేశాడో రాబోతున్న కాలంలో లెంట్ డేస్లో మనం అందరం ధ్యానిస్తాం కదా. ఫార్టీ డేస్ లెంట్ డేస్లో మనం ఏం చేస్తాం, దాన్ని ధ్యానిస్తూ ఉంటాం. కానీ దానిని మనం ప్రకటించకపోతే, దాన్ని మనం ఇతరులకు తెలియచేయకపోతే, మనం ధ్యానించినా లేకపోతే దాన్ని మనము ఎంత నేర్చుకున్నా దానివల్ల మనకి ప్రయోజనం ఉందేమో, కానీ నశించిపోతున్న వారికి ప్రయోజనం లేదు. హల్లెలూయా. ఇప్పుడు మనకు రక్షణగా ఉంది, మనకు దేవుని శక్తిగా ఉంది, కానీ సువార్త వినని వారికి, సువార్త ఇంకా అర్థం చేసుకోని వారికి ఆ రక్షణలో ఉన్న గొప్పతనం, ఆ రక్షణలో ఉన్న ఆనందం, ఆ రక్షణలో ఉన్న దేవుని శక్తి ఇంకా వారు గ్రహించలేరు కాబట్టి, ఇంకా వారు అర్థం చేసుకోలేదు కాబట్టి ఈ సమయంలో అన్న మనము ఈ సువార్తను, క్రీస్తు శిలువ మీద మరణించిన సువార్తను మరొకసారి రాబోతున్న కాలంలో ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఆమేన్. ఇప్పుడు దాకా మనం దేని గురించి ప్రకటిస్తున్నాం లోకంలో? దేవుడు స్వస్థపరుస్తాడు, దేవుడు అద్భుతాలు చేస్తాడు, దేవుడు మహత్కార్యాలు చేస్తాడు, దేవుడు విడిపిస్తాడు, దేవుడు రక్షిస్తాడని చెప్తూ వస్తున్నాం. కానీ ఇక మీదట దేని గురించి బోధించాలంటే యేసు క్రీస్తు అనే రక్షకుడు నీ కొరకు, నా కొరకు, పాపాల కొరకు సిలువ మీద మరణించాడని ధైర్యంగా చెప్పగలగాలి. ఆమేన్. ఆ ధైర్యంగా చెప్పటానికి దేవుడు ఈ మాటలు మనతో మాట్లాడుతున్నాడు. రాబోతున్న కాలంలో నీవు నేను నిలబడాలి క్రీస్తు కొరకు. మరొక మాట నేను మీకు తెలియచేస్తాను. ఏంటి అంటే, మనము గత కొంతకాలముగా అనేక వార్తలు వింటూ ఉన్నాం, అనేక మాటలు వింటూ ఉన్నాం. క్రైస్తవుల మీద దాడుల గురించి కావచ్చు, సంఘాల మీద దాడులు కావచ్చు, విశ్వాసుల మీద దాడులు కావచ్చు, సేవకుల మీద దాడులు కావచ్చు. వీటన్నిటిని వింటున్నాము. కానీ మనం వ్యక్తిగతంగా సంఘాల్లో ఆదివారం పూట ప్రార్థన చేయట్లేదు. హల్లెలూయా. వ్యక్తిగతంగా కుటుంబంలో చేసుకుంటున్నాం, వ్యక్తిగతంగా నువ్వు ప్రార్థన చేస్తున్నావు, కానీ సంఘములో సంఘమంతా కలిసి ప్రార్థన చేయట్లేదు. ప్రార్థన చేయాల్సిన సమయం వచ్చింది. సంఘము కొరకు విజ్ఞాపన చేయాల్సిన అవసరత ఉంది. కాబట్టి ఈ పరిశుద్ధ దినమందు ప్రతి సంఘములో ఎవరైతే వాక్యం వింటున్నారో ప్రతి వారు మీ సంఘాల్లో దయచేసి క్రైస్తవులు జరుగుతున్న దాడుల కొరకు ప్రార్థన చేయండి. అవి ఆపివేయబడాలని, అవి ఇంకెన్నడూ జరగకుండాలని, ఇంకెన్నడూ ఇవి మన క్రైస్తవుల మీద ఆటంకాలు రాకుండా ఉండాలని, క్రైస్తవ సంఘాల మీద ఎటువంటి దాడులు జరగకుండాలని బలముగా ప్రార్థన చేయండి. గడిచిన ఆదివారం మేము ఆ సంఘంలో ప్రార్థన చేసి ఉన్నాం హెవెన్లీ లైట్ మినిస్ట్రీస్లో. ఈ వారం కూడా చేయబోతున్నాం, మీరు కూడా చేయండి. దేవుడు మనందరినీ తన కృపతో తన వాత్సల్యతతో కాపాడుతూ ఉన్నాడు. అలాగా మనం ఇంకా రాబోతున్న కాలంలో అన్యజనులకు సువార్తను ప్రకటించాలి అంటే సంఘాలు కాపాడబడాలి, సంఘాలు భద్రపరచబడాలి, సంఘాలు క్షేమంతో ఉండాలి. ఆ క్షేమముతో ఉండాలి అంటే ఈరోజు నీవు నేను ప్రార్థన చేసేవారుగా ఉండాలి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఒక గొప్ప వాక్యముతో సత్యంతో మాతో మాట్లాడుతున్నావు. అవును ప్రభా, మేమైతే సిలువబడిన క్రీస్తును మాత్రమే ప్రకటిస్తాం. అవును ప్రభా, అది హింస అయినా, అది కరువైనా, అది ఖడ్గమైనా, లేకపోతే ప్రభా అది వస్త్రహీనత అయినా, అది ప్రభా లేకపోతే మరణమైనా కానీ నీ సువార్తను మాత్రము ప్రకటించకుండా మానము ప్రభా అని ఒక గొప్ప తీర్మానాన్ని పౌలు భక్తుడు అంటున్నాడు. సిలువను గూర్చిన వార్త నశించిపోతున్న వారికి వెర్రితనముగా ఉంది, కానీ రక్షింపబడుచున్న మాకు దేవుని శక్తిగా ఉందని మాట్లాడుతున్నాడు. అవును ప్రభా, నశించిపోతున్న వారికి తెలియదు ప్రభా ఆ సిలువలో ఉన్న గొప్పతనం, ఆ సిలువలో ఉన్న ఆ గొప్ప ప్రేమ, ఆ గొప్ప కనికరం, గొప్ప కృప, ఆ గొప్ప వాత్సల్యత వారు గ్రహించలేని స్థితిలో ఉన్నారు. ప్రభా, భారతదేశంలో ప్రభా ఆదివారం పూట తండ్రి సెలవు తీసివేసి క్రైస్తవులు సంఘాలకు వెళ్లకుండా, క్రైస్తవులు సమాజంలో కూడి ఆరాధించకుండా చేస్తున్న ఈ వ్యతిరేక ప్రయత్నాలన్నిటినీ యేసు నామంలో కొట్టివేయండి. ప్రభా, గొప్ప అద్భుతం జరిగించండి, గొప్ప మే గొప్ప మహిమాకార్యం జరిగించండి, ఒక గొప్ప సూచక్రియ జరిగించండి. నీవు ఆజ్ఞాపిస్తే ప్రభా తండ్రి నీకు వందనాలు. ఎన్నో కార్యాలు మేము చూసాం తండ్రి బైబిల్ గ్రంథంలో. తండ్రి చక్రవర్తులు సైతం గడ్డిని తిన్నట్టు మేము చూసి ఉన్నాం. అలాంటి కార్యాలు మేము చూడాలని కోరుకుంటూ ఈ మాటలన్నిటినీ, ఈ ప్రార్థనన్నిటినీ సన్నిధిలో సమర్పిస్తూ యేసు పరిశుద్ధ నామంలో అడుగుచూ వేడుకొనుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ పరిశుద్ధ దినమందు ప్రతి ఒక్కరూ దేవుని మందిరానికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించాల్సిందిగా, దేవుని పరిశుద్ధమైన ప్రభు బలలో పాల్పంచుకోవాల్సిందిగా ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.